నాగార్జున గారు అదేవిధంగా మంత్రి కొండా సురేఖ గారి మధ్య వివాదం ఒక కొలిక్కి వచ్చినట్టుగానే కనిపిస్తుంది. మనం ఒక 2-3 రోజుల క్రితమే చెప్పుకున్నాం. మొన్న అర్ధరాత్రి కొండా సురేఖ గారు ట్వీట్ చేసింది, గతంలో నాగార్జున గారి మీద వాళ్ళ ఫ్యామిలీ మీద చేసి ఉంటే వ్యాఖ్యలను నేను వెనక్కి తీసుకుంటున్నాను, తప్పు జరిగిందని చెప్పేసి ఆమె మొన్న అర్ధరాత్రి ట్వీట్ చేసింది. మనం అప్పుడే చెప్పుకున్నాం, ఆమె అర్ధరాత్రి ట్వీట్ చేసిందంటే ఏదో సంథింగ్ ఏదో ఉంది, నాగార్జున గారిని కాకాపడుతున్నట్టుగా తెలుస్తుంది అనేసి అనుకున్నాం. ఇప్పుడు అదే నిజమైంది, అది నిజమైంది. ఇప్పుడు ఏదైతే మంత్రి కొండా సురేఖ గారికి నాగార్జున గారికి మధ్య వివాదం నడుస్తుందో పరువు నష్టం దావా కేసు, ఆ కేసులో మంత్రి కొండా సురేఖ గారికి భారీ ఊరట దక్కినట్టు తెలుస్తుంది. ఆమె గతంలో నాగార్జున గారు మీద చేసినటువంటి వ్యాఖ్యలకు నాగార్జున గారు పరువు నష్టం దావా కేసు వేసిన విషయం మనకు అందరికీ కూడా తెలిసిందే. ఇప్పుడు ఆమె మీద వేసినటువంటి పరువు నష్టం దావా కేసును వాపస్ తీసుకున్నారంట నాగార్జున గారు. దీంతోనే కొండా సురేఖ ఓ పెద్ద సమస్య నుండి బయటపడినట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఈ నిర్ణయం ప్రస్తుత రాజకీయాల్లో అదేవిధంగా సినీ వర్గాల్లో ఒక పెద్ద చర్చనీయాంశంగా మారిపోయింది. మంత్రి కొండా సురేఖ గారు స్వయంగా క్షమాపణ చెప్పడంతో నాగార్జున గారు ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా I think ఈరోజు నాంపల్లి స్పెషల్ కోర్టులో కూడా నాగార్జున గారు వేసినటువంటి పరువు నష్టం దావా కేసు మీద విచారణ కూడా జరిగింది. అయితే మంత్రి కొండా సురేఖ గారు ఇప్పటికే రెండుసార్లు నాగార్జున గారి ఫ్యామిలీకి క్షమాపణ చెప్పడంతో నాగార్జున గారు కేసు విత్డ్రా చేసుకున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా 2024 అక్టోబర్ 2వ తేదీన హైదరాబాద్లోని లంగర్ హౌస్లో మంత్రి కొండా సురేఖ మీడియాతో మాట్లాడుతూ ఆనాడు నాగ చైతన్య అదేవిధంగా సమంత విడాకులు కావడానికి కారణం మాజీ మంత్రి కేటీఆర్ అని చెప్పేసి వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన విషయం మనకు అందరికీ కూడా తెలిసింది. ఆ వ్యాఖ్యల మీద నాగార్జున గారు అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సు అదేవిధంగా ఆయనకు సపోర్ట్ చేసే చాలామంది తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. సినీ ఇండస్ట్రీ మొత్తం కూడా ఆమె వ్యాఖ్యల్ని ఖండించింది ఆనాడు. ఆమె వ్యాఖ్యల మీద నాగార్జున గారు బిఎన్ఎస్ సెక్షన్ 365 కింద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పేసి పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పటికే రెండుసార్లు విచారణకు నాగార్జున గారు అదేవిధంగా కొండా సురేఖ గారు స్వయంగా హాజరయ్యారు. అంటే పెద్ద ఇష్యూగా చేసుకోవద్దనే ఉద్దేశంతోనే కొండా సురేఖ గారు మొన్న కూడా ఎక్స్లో క్షమాపణ చెప్పడంతో కేసు వాపస్ తీసుకున్నట్టుగా తెలుస్తుంది నాగార్జున గారు. మొత్తానికి ఒక మంచి పనే, ఇలాంటివి మంచి పరిణామాలే. ఎందుకంటే ఆమె రిక్వెస్ట్ చేసుకుంది కాబట్టి నాగార్జున గారి ఫ్యామిలీ మెంబర్సు మంచి వాళ్ళు కాబట్టి కేసు వాపస్ తీసుకొని అలా వదిలేయడం జరిగింది. అదేవిధంగా కొండా సురేఖ గారి ఫ్యామిలీకి అయితే ఇది ఒక పెద్ద భారీ ఊరట అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది చాలా పెద్ద ఇష్యూ. ఆమె రాజకీయ కెరీర్కే పులిస్టాప్ పడే పరిస్థితి వచ్చేది. అలాంటి దాన్ని ఆమెకి ఆమె తప్పులేదు, ఆమెకి ఆమె తప్పు జరిగింది క్షమించండి అని చెప్పేసి కోరడం, నాగార్జున గారు మంచి మనసుతో అలా కలిసి వెళ్ళిపోవడం చాలా మంచి శుభపరిణామం, ఆహ్వానించదగ్గ విషయమే ఇవన్నీ కూడా.